Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి ఇంకా కేవలం పదిహేడు పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంది. నామినేషన్ల గడువు కూడా తీరిపోయింది. ఒక ఉపసంహరణ మాత్రమే మిగిలింది. ఈ ఈ నేపథ్యంలో అసలు జిల్లాల వారీగా ఎంపీ సెగ్మెంట్లు ఉన్నటువంటి దాంట్లో జిల్లాల వారీగా ఎలా ఉంది ఏంటి అనేది చూసినప్పుడు ముఖ్యంగా vizianagaram జిల్లాకు సంబంధించి, ఉమ్మడి vizianagaram జిల్లాకు సంబంధించి M P segment, Vizianagaram M P seat అక్కడ రివ్యూ ఏంటి, ఎలా ఉంది పరిస్థితులు అనేది మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే, గత రిజల్ట్స్ మనం తీసుకున్నప్పుడు విజయవాడ ఎంపీకి సంబంధించి మొత్తం అసలు vizianagaram ఎలా ఉంది ఏంటి అనేది చూసినప్పుడు మొత్తం ఎచ్చెర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, vizianagaram అసెంబ్లీ సెగ్మెంట్స్ తోటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ తోటి vizianagaram పార్లమెంట్ స్థానం అనేది ఉండింది. అలాగే ఆ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో బెల్లాన చంద్రశేఖర్ గెలిచారు అశోక్ గజపతిరాజు గారి మీద. అంతకుముందు అశోక్ గజపతిరాజు గారు గెలిచారు. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కలిశెట్టి అప్పలనాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి మళ్ళీ సేమ్ బెల్లాన చంద్రశేఖర్ గారే పోటీ చేస్తున్నారు ఎంపీ సెగ్మెంట్లో. ఇక్కడే చంద్రబాబు నాయుడు గారి వ్యూహం అనేది ఫలించింది అని చెప్పొచ్చు. దాదాపు చివరిగా చివరాఖరికి ఎంపీ సెగ్మెంట్ ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అనేటువంటిది ఆలోచించి ఎంతో మంది వచ్చినప్పటికీ కూడా ఒక బీసీ నేత, అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, తన ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు వీటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఆఖరి క్షణంలో అదృష్టం అనుకోవచ్చు, ఆయనకున్నటువంటి లక్ అనుకోవచ్చు, ఎంపీ సీట్ అనేది ఆయనకి వర్తి వరించింది. ఎమ్మెల్యే సెగ్మెంట్ మాత్రమే ఆయన కట్టుబడి ఎమ్మెల్యేగానే పోటీ చేయాలి అనుకునే ఎచ్చెర్ల నుంచి ఆయన ప్లాన్ చేసుకుంటున్నటువంటి తరుణంలో అతిపెద్ద బాధ్యతను తీసుకొచ్చి, అంటే సామాజిక సమతుల్యత అనేదానికి అలాగే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి నిబద్ధత ఏంటి అనేదానికి ఒక ఉదాహరణగా vizianagaram ఎంపీ సీట్ని చెప్పుకోవచ్చు. ఒక పక్కన అశోక్ గజపతిరాజు గారి లెగసీ అనేది అక్కడ అనేది ఉంది, ఎంపీగా వారి కుటుంబం అక్కడ ఎలా పనిచేసింది ఏంటి అనేది, ఆయన సపోర్ట్ కూడా కలిశెట్టి అప్పలనాయుడికి ఉండడం, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు అవడం కూడా ఆయనకి లాభించింది అని చెప్పొచ్చు. మరోపక్క vizianagaram ఎమ్మెల్యే సెగ్మెంట్లో అదితి గజపతిరాజు పోటీ చేస్తున్నారు, సేమ్ లాస్ట్ టైం లాగే. సో ఓవరాల్ గా ఈ ఏడు సెగ్మెంట్లలో గతంలో వచ్చినటువంటి రిజల్ట్ ఏంటనేది మనం చూసుకున్నప్పుడు ముందుగా ఎచ్చెర్ల నియోజకవర్గం, ఇది ఉండడానికి మాత్రం శ్రీకాకుళం జిల్లాకు వస్తుంది, కానీ పార్లమెంట్ సెగ్మెంట్లోకి వచ్చేసరికి అసెంబ్లీ శ్రీ విజయనగరంలోకి వస్తుంది. సో ఎచ్చెర్లకు సంబంధించినటువంటి రిజల్ట్ మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలది చూసినప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి గొర్లె కిరణ్ కుమార్ ఒక లక్ష ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు ఓట్లతో ఆయన గెలిచారు, యాభై రెండు శాతం ఓట్లతో. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఎచ్చెర్లలో కిమిడి కళా వెంకటరావు గారు పోటీ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో, ఆయనకి ఎనభై వేల తొమ్మిది వందల అరవై ఒకటిలో ఓట్లు వచ్చాయి. అలాగే నలభై రెండు శాతం ఓటింగ్ పర్సంటేజ్ అనేది వచ్చింది, ఓటమి పాలయ్యారు. జనసేనకి వచ్చినటువంటి ఓట్లు కేవలం ఐదు వేల ఓట్లు మాత్రమే. అంటే జనసేన ఎచ్చెర్ల నియోజకవర్గంలో అంత ప్రభావితంగా లేదు ఆ మూమెంట్కి అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు కూటమి కాబట్టి ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమికి ఓటింగ్ అవకాశం ఎక్కువగా ఉంది అనేది మాత్రం సుస్పష్టం. ఈసారి తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరూ పోటీ చేయలేదు. ఇందులో పొత్తులో భాగంగా ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని బీజేపీకి సంబంధించి ఎన్ ఈశ్వరరావు గారికి ఇవ్వడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి గొర్లె కిరణ్ కుమార్ మళ్ళీ పోటీ చేస్తున్నారు, ఆయన్నేమి మార్చలేదు. మరి ఎలా ఉంటుంది అనేది చూస్తే ప్లస్ are minus ten పర్సెంట్గా ఇప్పటి వరకు ఇద్దరి మధ్య విజయం అనేది దోబూచులాడుతూ వస్తుంది ఉన్నటువంటి ఈ ఈ నేపథ్యం తీసుకున్నప్పుడు ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించి. అయితే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నిలబెట్టడం, జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అంతా కూడా వాళ్ళ సభ్యులు కార్యకర్తలందరూ కూడా అక్కడ సపోర్ట్ చేస్తూ ఉండడం, అలాగే ఎంపీ సెగ్మెంట్ కూడా ఎంపీ సెగ్మెంట్ కూడా డిసైడ్ చేయబోతోంది. ఎంపీ ఇదివరకు నార్మల్ సెగ్మెంట్లో అశోక్ గజపతిరాజు గారికి అంటే మిగతా వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చారు పార్టీ వ్యక్తులు అన్నట్టుగా, కానీ ఒక సామాన్యుడికి, సామాన్య కార్యకర్తకి ఈసారి టికెట్ ఇవ్వడంతో vizianagaram జిల్లా మొత్తం అంతా కూడా దాని గురించి చర్చించుకుంటున్నారు కలిసి అప్పలనాయుడు గారి గురించి. అది కూడా ఇంపాక్ట్ పడి ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికర పరిణామాలు. At the same time Gorrela Kiran Kumar నియోజకవర్గానికి చేసిందేం లేదు. At the same time Jaganmohan Reddy గారి పరిపాలనా విధానం, తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవి ప్రధానంగా మైనస్ అవ్వబోతున్నాయి. సో కనీసంలో కనీసం ఐదు నుంచి పదివేల లోపు మెజారిటీ అయితే కూటమి అభ్యర్థికి రాబోతోంది అనేది గ్రౌండ్ లెవెల్లో తెలుస్తున్నటువంటి అంశం. ఇది ఎచ్చెర్ల నియోజకవర్గానికి సంబంధించింది. అలాగే రాజాం ఎస్సీ నియోజకవర్గం, రిజర్వ్డ్ నియోజకవర్గం రాజాంకి సంబంధించి గత వివరాలు మనం చూసుకున్నప్పుడు రెండు వేల పంతొమ్మిది కంబాల జోగులు ఎనభై మూడు వేల ఐదు వందల అరవై ఒక్క ఓట్లతోటి గెలిచారు, యాభై రెండు శాతం ఓటింగ్. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కొండ్రు మురళీమోహన్ అరవై ఆరు వేల ఏడు వందల పదమూడు ఓట్లు ఆయనకు వచ్చాయి. జనసేనకి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఓట్లు అక్కడ వచ్చాయి. సో రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీఏ గెలిచింది. మరి ఈసారి ఎలా ఉండబోతోంది, ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఈసారి ఎలా ఉండబోతోంది అనేది చాలా మందికి కాస్త టెన్షన్గా ఉంది. అయితే కొండ్రు మురళీమోహన్కే ఈసారి మళ్ళీ అవకాశాలు దక్కబోతున్నాయని చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ అక్కడ అభ్యర్థిని మార్చడం, కంబాల జోగులు ప్లేస్లో డాక్టర్ తాళే రాజేష్ని నియమించడం, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వేరే వాళ్ళు వచ్చారు. అలాగే ఇండిపెండెంట్గా గండి అప్పారావు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా పోటీ టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్యలోనే ఉండబోతోంది. కొండ్రు మురళీమోహన్ వర్సెస్ డాక్టర్ తాళే రాజేష్కే ఉండబోతోంది. సో ఇక్కడ కాస్త సెగ్మెంటేషన్ అనేది ఇబ్బందికరంగానే ఉంది అని చెప్పి చెప్తున్నారు రాజాం నియోజకవర్గానికి సంబంధించి. చూడాలి ఏమవుతుంది ఏంటి అనేది. అక్కడ ఉన్నటువంటి గ్రూపులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, సమిష్టిగా పనిచేస్తే ఇక్కడ గెలుపు కూటమిది అనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే వైఎస్ఆర్సీపీకి మైనస్ కొత్త అభ్యర్థి, గతంలో ఉన్నటువంటి అభ్యర్థిని మార్చి రెండు సార్లు గెలిచినటువంటి వ్యక్తిని అక్కడి నుంచి తీసేసి వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది కూడా మైనస్ అని చెప్పడంలో ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. సో ఇది రాజాం నియోజకవర్గానికి సంబంధించినటువంటిది. రాజాం తర్వాత ఇక బొబ్బిలి. స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాలి అంటే బొబ్బిలి వైఎస్ఆర్సీపీ ఆశలు వదిలేసుకున్నటువంటి నియోజకవర్గం, స్టేట్లోనే మొట్టమొదటిది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో సంబంగి వెంకట చిన్నప్పల నాయుడు, అంటే ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అక్కడి నుంచి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మొత్తానికి ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు ఓట్లతో గెలిచారు. అలాగే రావు వెంకట సుజయ కృష్ణ రంగారావు గారు డెబ్బై ఆరు వేల ఆరు వందల మూడు ఓట్లతోటి గెలిచారు. మెజారిటీ వైఎస్ఆర్సీపీకి ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు ఉంది. ఈసారి సుజయ కృష్ణ రంగారావు గారి ప్లేస్లో వారి సోదరుడు బేబినాయన ఆయన పోటీలో ఉన్నారు. మొదటి డే వన్ నుంచి కూడా పార్టీ కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఈసారి బేబీ నాయనకి తప్ప ఇంకెవరికి అక్కడ గెలుపు అవకాశాలు లేవని చెప్పడంలో అభ్యంతరం లేదు. మళ్ళీ ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ సంబంగి వెంకట చిన్నప్పల నాయుడికే ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి మర్రిడి విద్యాసాగర్ బరిలో దిగుతున్నారు. ఈసారి మరి ఓటింగ్ సరళి ఎలా ఉండబోతోంది అంటే ఖచ్చితంగా బేబీ నాయనకి తప్ప వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి ఓటు వేసేటువంటి పరిస్థితి లేదు అనేది స్పష్టంగా తెలుస్తోంది. సో ఇంతకు మించి అక్కడ గట్టిగా చెప్పాల్సినటువంటిది ఏమీ లేదు. తర్వాత చీపురుపల్లి, ఎస్ చీపురుపల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నుంచి మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారే ఈసారి కూడా నిలబడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో కిమిడి మృణాలిని గారు గెలిచారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కిమిడి నాగార్జున గారికి టికెట్ ఇవ్వడం, బొత్స సత్యనారాయణ నించోవడం వైఎస్ఆర్సీపీ నుంచి సీనియారిటీ అనుకోండి ఇంకోటి అనుకోవచ్చు, ఆయనకు ఉన్నటువంటి స్థాన బలంతో ఎనభై తొమ్మిది వేల రెండు వందల అరవై రెండు ఓట్లతోటి ఆయన గెలిచారు. అలాగే నాగార్జునకి అరవై రెండు వేల ఓట్లు వచ్చి దాదాపు ఇరవై వేల మెజారిటీ, ఇరవై ఒక్క ఇరవై ఆరు వేల మెజారిటీ అనేది బొత్స సత్యనారాయణ గారికి వచ్చింది. ఈసారి ఆ సీట్ని తెలుగుదేశం పార్టీ కళా వెంకట్రావు గారికి, రాష్ట్ర మాజీ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ, ఆయనకి కేటాయించడంతో పోటీ రసవత్తరంగా మారింది ఇద్దరు సీనియర్ల మధ్య అనేది. బొత్స సత్యనారాయణ గారికి ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ నుంచి సీట్ కన్ఫర్మ్ చేయడం, ఆ కళా వెంకట్రావు గారికి తెలుగుదేశం పార్టీ చివరిలో సీట్ ఆయనకి అనౌన్స్ చేయడం అనేది జరిగింది. సో ఆయన కూడా కాస్త తిరగడం ఇవన్నీ అవుతున్నాయి. అలాగే ఉన్నటువంటి సీనియారిటీ మైనస్లు అంటే చీపురుపల్లి మీద తెలుగుదేశం పార్టీ ముందే కాస్త ఆశలు వదిలేసుకుందనే చెప్పొచ్చు. కాకపోతే జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెరిగిన వ్యతిరేకత నేపథ్యంలో, అలాగే బొత్స సత్యనారాయణ గారి పనితీరు మీద ఆ లోకల్లో ఉన్నటువంటి అభిప్రాయం, వీటన్నిటితోటి మొన్నటి వరకు మైనస్ థర్టీలో ఉన్నటువంటి మైనస్ థర్టీ పర్సెంట్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మైనస్ ఫైవ్ పర్సెంట్ అనేది చేరుకుంది. ఇప్పటికీ కూడా ఎడ్జ్లో ఉంది. కళా వెంకట్రావు గారికి బొత్స సత్యనారాయణ గారికి మైనస్ ఫైవ్ పర్సెంట్ ఎడ్జ్ అనేది కనిపిస్తోంది. సో ఈ పదిహేను రోజుల్లో కష్టపడేటువంటి దాన్ని బేస్ చేసుకునే తప్ప దీని మీద విజయావకాశాలు అనేవి ఎవరికి కూడా ఆపాదించేటువంటిది ప్రస్తుతానికైతే లేదు. ఈ పదిహేను రోజుల ఫ్యాక్టర్ అనేది ఎన్నికల సరళిని ప్రభావితం చేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఓటమ్య గెలుప ఇక్కడ ఎవరిని ఎవరి ఎలా ఉంటుంది అనేది సో లక్ అని చెప్పుకోవచ్చు ఖచ్చితంగా ఒక రకంగా ఈ మైనస్ ఫైవ్ పర్సెంట్ దాకా రావడం అంటే. ఇది కూడా అధిగమించారు అంటే ఎడ్జ్లో అంటే మరీ భారీ మెజారిటీ, బొత్స గారి గతంలో వచ్చిన ఇరవై ఆరు వేల మెజారిటీ తెలుగుదేశం పార్టీకి టర్న్అవుట్ అయిపోతుందని చెప్పలేము, కానీ plus or minus five thousand అనేది డిఫరెన్స్ అనేది కనిపించవచ్చు. ఇది చీపురుపల్లికి సంబంధించినటువంటి పాయింట్. తర్వాత గజపతి నగరం. గజపతి నగరం తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో బొత్స అప్పల నర్సయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిచింది కొండపల్లి అప్పలనాయుడు గారు. వైఎస్ఆర్సీపీ నుంచి కడుబండి శ్రీనివాసరావు గారు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో కొండపల్లి అప్పలనాయుడు గారు పోటీ చేశారు. బొత్స అప్పల నర్సయ్య వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తే ఇరవై ఏడు వేల మెజారిటీతోటి బొత్స అప్పల నర్సయ్య గెలిచారు, మొత్తం తొంభై మూడు వేల రెండు వందల డెబ్బై ఓట్లతోటి. రెండు వేల ఇరవై నాలుగులో ఈసారి కొండపల్లి శ్రీనివాస్ గారికి తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది. అలాగే బొత్స అప్పల నర్సయ్య గారు మళ్ళీ అక్కడ నిలబడుతున్నారు. కాంగ్రెస్ నుంచి డోలా శ్రీనివాస్ నిలబడుతున్నారు. మరి ఈసారి ఎలా ఉండబోతుందంటే కొండపల్లి శ్రీనివాస్ గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పుకోవచ్చు గజపతి నగరంలో. ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు, వాళ్ళ రాజకీయాలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. అలాగే అప్పల నర్సయ్య మీద ఉన్నటువంటి వ్యతిరేకత కూడా ఇక్కడ ఒక ఫ్యాక్టర్ కాబోతోంది. తదుపరి నియోజకవర్గం నెల్లిమర్ల. నెల్లిమర్లని ఈసారి జనసేనకి కేటాయించడం జరిగింది పొత్తులో భాగంగా. రెండు వేల పంతొమ్మిది రిజల్ట్ అనేది మనం చూసినట్లయితే బద్దుకొండ అప్పలనాయుడు బొత్స సత్యనారాయణ గారికి బంధువే, బద్దుకొండ అప్పలనాయుడు గారు గెలిచారు. అలాగే పతివాడ నారాస్వా నారాయణ స్వామి నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి చాలా సీనియర్ నేత, ఆయన పోటీ చేశారు. ఇరవై ఎనిమిది వేల మెజారిటీ తోటి బడ్డుకొండ అప్పలనాయుడు గెలిచాడు వైఎస్ఆర్సీపీ నుంచి. ఈసారి కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుంచి బడ్డుకొండ అప్పలనాయుడు గారికి సీట్ అనేది ఇచ్చారు. జనసేన పార్టీ నుంచి లోకం నాగమాధవి గారు పోటీ చేస్తున్నారు. పొత్తులో భాగంగా నెల్లిమర్ల నియోజకవర్గాన్ని ఆవిడకి కేటాయించడం జరిగింది. సో నెల్లిమర్లలో నిన్నే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా సభ అనేది ఆ, నిర్వహించారు. సో నెల్లిమర్లలో కూడా ఈసారి జనసేన క్యాండిడేట్కి గెలుపు అక్కడ రాబోతోంది. బడ్డుకొండ అప్పలనాయుడికి ఓటమి తప్పదు అనేది స్పష్టంగా తెలుస్తోంది. కేవలం చీపురుపల్లి అనే ఒక సెగ్మెంట్ మాత్రమే కాస్త ఇబ్బందికరంగా ఉండింది, ఆ తప్పితే ఇంకా వేరేదేం లేదు. ఇక vizianagaram, vizianagaram సెగ్మెంట్లో ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీలో కాస్త వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా అదితి గజపతిరాజు మీద వ్యతిరేకత ఉంది అని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా అది ఎలా టర్న్అవుట్ అయిందంటే తెలుగుదేశం పార్టీ ఎంపీ క్యాండిడేట్ కింద కలిశెట్టి అప్పలనాయుడిని నియమించడం, అలాగే సేమ్ టికెట్ కూడా ఆవిడకే ఇవ్వడం, అదితి విజయలక్ష్మి గజపతిరాజుకి టికెట్ అనేది ఇవ్వడం. గతంలో వచ్చినటువంటి మెజారిటీ వచ్చిన ఫ్యాక్టర్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది తీసుకున్నప్పుడు కొలగట్ల వీరభద్రస్వామి గారికి టికెట్ ఇచ్చారు. ఈసారి కూడా టికెట్ ఆయనకే ఇచ్చారు. ఆయన ఏడు వేల నూట తొంభై ఓట్ల మెజారిటీ తోటి, సారీ ఆరు వేల నాలుగు వందల మెజారిటీ తోటి ఆయన గెలిచారు. అలాగే జనసేన పలవలస పాలవలస యశస్వి గతంలో నించున్నారు, ఏడు వేల నూట తొంభై ఓట్లు సెక్యూర్ చేసుకున్నారు. సో ఈ రెండు కలుపుకున్నప్పటికీ కూడా ఈసారి గత గత ఎన్నికల రిజల్ట్ మనం చూసుకున్నప్పుడు మెజారిటీ అనేది కాస్త అటు ఇటుగా ఉంది. కానీ ఈసారి vizianagaramలో ముఖ్యంగా కొలగట్ల వీరభద్రస్వామి మీద, అంటే వ్యక్తిగతంగా ఆయన మీద వ్యతిరేకత లేకపోయినప్పటికీ కూడా పార్టీ పరంగా, నియోజకవర్గాల్లో జరిగినటువంటి పనుల పరంగా, తీసుకున్న నిర్ణయాల పరంగా ఓట్ షేర్ అయితే ఖచ్చితంగా వెనక్కి రాబోతుంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైపు టర్న్అవుట్ అవబోతోంది. గత రెండు సార్లు కూడా ఆయన్ని గెలిపించుకుని ఏం చేసామంటే ఏం చేసింది ఏం లేదు నియోజకవర్గానికి అన్న ఒక అభిప్రాయంతో ఉన్నారు. సో ఈసారి ఖచ్చితంగా vizianagaram సీట్ అసెంబ్లీ సెగ్మెంట్ అయితే మళ్ళీ కోటకే చెందబోతోంది, గజపతిరాజుల వంశానికే చెందబోతోంది అనేది మాత్రం సుస్పష్టం. ఇక ఎంపీ సెగ్మెంట్లో మనం చూసుకున్నట్లయితే కలిశెట్టి అప్పలనాయుడు వర్సెస్ బెల్లాన చంద్రశేఖర్. ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ గారు చేసింది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే దానికి ఏదో తలకాయ ఊపడం తప్ప ఒక ఎంపీగా ఆయన మార్క్ అనేది కూడా అక్కడ వేయలేకపోయారు. పార్లమెంట్లో ఏం ప్రశ్నించలేకపోయారు. vizianagaramకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఏవి చేయలేకపోయారు అనేది మాత్రం సుస్పష్టం. చూద్దాం, ఓవరాల్గా తీసుకుంటే మాత్రం ఈసారి క్లీన్ స్వీప్ అయితే గ్యారంటీ, ఎక్సెప్ట్ ఒక్క నియోజకవర్గం తప్ప. అది కూడా పరిస్థితులన్నీ అనుకూలించి vizianagaram సెగ్మెంట్లో అన్నీ అనుకూలించి Cheepurupalli at the same time Rajam ఈ ఈ రెండు సెగ్మెంట్లు కూడా గట్టిగా కొడితే ఉత్తరాంధ్రలో మొత్తం ఉమ్మడి vizianagaram జిల్లా segment and M P segment ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో భారీ విజయం అనేది తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమికి దక్కబోతోంది అనేది గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.